Hi, welcome to three T V. మొన్న సుప్రీంకోర్టు ఉచితాల వల్ల ప్రజలు సోమరిపోతులవుతున్నారు అని ఒక వ్యాఖ్యానం చేసింది. దాంట్లో జస్టిస్ గవాయ్ గారు కొంచెం తీవ్రమైన వ్యాఖ్యానాలు చేసిరు. ఆయన ఆయన ఏమంటాడంటే, ప్రభుత్వాలు political parties ప్రధానంగా టార్గెట్ చేస్తూ లెఫ్ట్ రైట్ అండ్ సెంటర్ ఉచితాలు ఇచ్చి ప్రజల్ని సోమరిపోతులు చేస్తున్నారు. ఇంటి దగ్గరికే రేషన్ బియ్యం వస్తే, బ్యాంక్ అకౌంట్లలోకే పైసలు వస్తే ప్రజలు ఎందుకు పనిచేస్తారు? పనిచేయని ఒక ఫోర్స్, వర్క్ ఫోర్సు లేతే హ్యూమన్ రిసోర్సు, కొంచెం గ్లామరస్గా మాట్లాడాలంటే వాళ్ళు దేశ అభివృద్ధిలో భాగస్వాములు ఎట్లయితారు అని గవాయి అన్నారు. దానికి ఇంకా ఎక్స్టెన్షన్గా చాలా జరిగినాయి. పిటిషన్ వేసిన ప్రశాంత్ భూషణ్ గారు ప్రజలు, ప్రజల్లో పేదరికము ఇవన్నీ మాట్లాడితే గవాయి గారు మీరు ఒకవైపే చూస్తున్నారు, నిజానికి ప్రజల చేతికి ఇబ్బడి ముబ్బడిగా డబ్బు అందడం వల్ల వాళ్ళు సోమరిపోతులుగా తయారవుతారు. నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను, మా పొలంలో పనిచేయడానికి ఇప్పుడు లేబర్ దొరకడం లేదు అన్నారు గవాయి. ఇది చాలా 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 ఖండించదగ్గ విషయం. ఇది కోర్టు ధిక్కారం అవుతుందనో లేదా ఒక న్యాయమూర్తిని ఇట్లా పబ్లిక్ ఫోరంలో మాట్లాడకూడదనో నేను అనుకోవడం లేదు. ఎందుకంటే న్యాయ సూత్రాల ప్రకారం, సహజ న్యాయ సూత్రాల ప్రకారం ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజలని సోమరిపోతులుగానో లేదా ప్రజల పట్ల రెస్పెక్ట్ లేకుండానో వాళ్ళు ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావడం లేదనో నింద వేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఎవరేసినా తప్పే. దీనికి నేపథ్యంగా ఇంకా రెండు కూడా చెప్పాలి. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు యువత వారానికి డెబ్బై గంటలు పనిచేయాలంటున్నారు. L&T chirman సుబ్రహ్మణ్యం గారు ఇంకో అడుగు ముందుకేసి తొంభై గంటలు పనిచేయాలంటున్నారు. మొన్న గవాయి గారి మాటల తర్వాత సుబ్రహ్మణ్యం గారు మరొక్కసారి లేచారు. ఆయన ఆయన అంటారు, ప్రజల ఆర్థిక పరిస్థితి బాగుండడం వల్ల వాళ్ళెవరూ శ్రమ చేయడానికి సిద్ధపడడం లేదంటున్నారు. చాలా నీచాతి నీచము, దారుణం. ప్రజల ఆర్థిక పరిస్థితి బాగుండడము మీకు నచ్చడం లేదు సుబ్రహ్మణ్యం గారు. మీరే చెప్తున్నారు, మీరు నారాయణమూర్తి గారు, గవాయి, మీరు అందరూ ఏమంటున్నారంటే ప్రజలు అడుక్కు తినాలా, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుండకూడదు, వాళ్ళు మీ వ్యవసాయ భూముల్లో ఎప్పుడు కూలికి పిలిస్తే అప్పుడు కాదనకుండా రావాలి, మీకు ఇష్టం వచ్చినంత మీరు ఇస్తే నోరు మూసుకొని తీసుకోవాలి, అప్పుడే వాళ్ళు ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు అవుతారు. అది వ్యవసాయ భూముల్లో కావచ్చు, అనార్గనైజ్డ్ సెక్టార్గా ఉన్న నిర్మాణ రంగం కావచ్చు, దుర్భరమైన కండిషన్లలో వాళ్ళు పనిచేయాలి. దీన్ని సపోర్టు చేస్తున్నట్టుగా గవాయి గారు మాటలు ఇంకోటి కూడా ఉంది, మీరు అందరు కూడా చూశారు. ఢిల్లీలో షెల్టర్ హోమ్స్ ఉన్నాయి. ఆ షెల్టర్ హోమ్స్లో అరకొర వసతులు కూడా లేవు అని ప్రశాంత్ భూషణ్ గారు అంటే గవాయ్ అంటారు, రోడ్డు మీద పడుకోవడం మంచిదా, అరకొర వసతులున్న షెల్టర్ హోమ్స్ మంచిదా అంటారు గవాయ్. నేను చాలా నేను ఖిన్నుడినయ్యాను ఆ మాటలు విని. అట్లెట్లా అంటారు మీరు? సుప్రీంకోర్టులో మీరు న్యాయమూర్తి, రోడ్డు మీద పడుకోవడం మంచిదా, షెల్టర్ హోమ్స్లో అరక అంటే ఏది బెటర్ అని అంటున్నారా? ఏ దారుణము మంచిదో చూస్ చేసుకునే ఒక ప్రజాస్వామిక హక్కు ప్రజలకు ఉందని మీరు సంతోషపడుతున్నారా? వాళ్ళు అక్కడితో ఆగాల? మీ దయాదాక్షిణ్యాల మీద బతకాలా? ఎంత అన్యాయం ఇది. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలు, తాయిలాలు, రేవడి కల్చరు అని అమిత్ షా, నరేంద్ర మోడీ దానికి ఒక పదం కూడా పెట్టారు వాళ్ళు. ఇదే బీజేపీ నరేంద్ర మోడీ మొన్న ఢిల్లీలో లెఫ్ట్ రైట్ అండ్ సెంటర్ హామీలు ఇచ్చారు. political parties ఈరోజు ఒక కంపల్షన్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతూ ఓటర్లని ఇట్లా అయితేనే ఆకట్టుకుంటాము, లేకపోతే ఆకట్టుకోలేము, because they have nothing to show. వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఏం లేదు. పాజిటివ్ ఓటు తెచ్చుకునే పరిస్థితి రాజకీయ పార్టీలకు పోయింది. సో కాబట్టి ఈ తాయిలాలు అవన్నీ ఇవ్వడంలో ఒకళ్ళతో ఒకళ్ళు పోటీ పడుతున్నారు. ప్రజలు కోరుకున్న తాయిలాలేం కాదు, ఏ కొత్త పథకమైనా కూడా ప్రజల డిమాండ్లలోంచి వచ్చిందేం కాదు. చాలా వరకు పొలిటికల్ పార్టీసే ఇస్తూ ఉన్నారు. నిజానికి యూపీఏ ప్రభుత్వంలో యూపీఏ వన్ అండ్ టూలో కొన్ని మంచి చట్టాలు వచ్చినాయి. ఉదాహరణకి ఉపాధి హామీ చట్టం. చాలామంది దాన్ని ఉపాధి హామీ పథకం అంటున్నారు, కానీ it is an act. Mahatma Gandhi National Rural Employment Guarantee Act అంటే ఏంటి? సంవత్సరంలో నూట యాభై రోజులు పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఒకవేళ పని కల్పించకపోతే ఆ పని దినాలకి డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేయాల్సిన చట్టబద్ధమైన బాధ్యత ప్రభుత్వాలది అంటూ చట్టం తీసుకొచ్చారు. అది మంచి చట్టం. సో అట్లాంటి వాటిని రేవడి కల్చర్ అంటున్నారు. ప్రజల ప్రొడక్టివిటీ పెంచే, ఇప్పుడు వ్యవసాయానికి ఇన్పుట్ సబ్సిడీల రూపంలో రైతు బంధు ఇస్తున్నారు. ఇన్పుట్ సబ్సిడీలు ఏంది అంటే ఎరువులు కొనడానికి, విత్తనాలు కొనడానికి, పురుగు మందులు కొనడానికి, కలుపు తీయడానికి, కళ్ళాలు చేయడానికి, ఇంక్లూడింగ్ లేబరు. ఇంక్లూడింగ్ లేబరే కాదు, ఒక రైతు కుటుంబంలో నలుగురు కుటుంబ సభ్యులున్న రైతు ఆ కుటుంబ సభ్యులు తమ పొలంలో పని చేసుకుంటే కూడా వాళ్ళ శ్రమని కూడా క్యాలిక్యులేట్ చేయాలి అనే ఒక ఉదాత్తమైన లక్ష్యంతో ఎంఎస్పి క్యాలిక్యులేషన్ మెకానిజం తీసుకొచ్చారు ఈ దేశంలో. ఎంఎస్ స్వామినాథన్ గారు ప్రపోజ్ చేశారు. దానికి సిఏసిపి అని ఒక బాడీని పెట్టారు, Commission for Agricultural Cost and Produce అని. వాళ్ళు ఒక పంట పండడానికి ఎంత ఖర్చు అవుతుంది ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ క్యాలిక్యులేట్ చేసి, కుటుంబం యొక్క శ్రమని కూడా క్యాలిక్యులేట్ చేసి, ఇంత కష్టపడి పండించినా వాళ్ళకు వచ్చే డబ్బు వాళ్ళకు లాభసాటి కాదు కాబట్టి దానికి యాభై శాతం యాడ్ చేసి ఇచ్చేదే ఎంఎస్పి అని ఒక గొప్ప ప్రపోజల్ స్వామినాథన్ గారు పెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? స్వామినాథన్ గారికి ఒక పద్మ అవార్డు ఇచ్చి కూర్చోబెట్టింది. ఏ స్వామినాథన్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయాలని కాంగ్రెస్, బీజేపీ సహా అన్ని పార్టీలు అంటాయో అదే స్వామినాథన్ గారు కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా పార్లమెంటులో ఉన్నప్పుడే శరద్ పవార్ వ్యవసాయ మంత్రిగా స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ఇంప్లిమెంట్ చెయ్యము అని చెప్పాడు పార్లమెంట్లో. ఆ మేరకు సుప్రీంకోర్టుకు అఫిడవిట్ కూడా ఇచ్చాడు. సో మీరు మీరు చేసిన చట్టాలు స్వామినాథన్ లాంటి ఒక వ్యవసాయ విప్లవ ఆలోచనలు ఉన్నవాడు ఆయన తీసుకొచ్చిన ప్రపోజల్స్ మూలకు పడేసి ఆయనకు ఒక పద్మ అవార్డు ఇచ్చి రాజ్యసభ ఇచ్చి ఆయనను సైలెంట్ చేసేసి ఈరోజు మొత్తం ఎంఎస్పి అంతా కేవలం దయాదాక్షిణ్యాల మీద నడుస్తుంది. సో అంతిమంగా రాజకీయ పార్టీలే కాదు, ఇప్పుడు న్యాయమూర్తులు కూడా ఈ దయాదాక్షిణ్యాల మీద, మీలాంటి వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద, మీరిచ్చే తీర్పుల మీద ప్రజలు ఉండాలంటున్నారు, శ్రమ చేసుకోండి అంటున్నారు, దాన్ని గ్లోరిఫై చేస్తున్నారు శ్రమని. శ్రమైక జీవన సౌందర్యానికి ఖరీదు ఎందుకు కట్టకూడదు అంటే రావద్దు, దేవుడు షరాబ్ రావద్దు, కా ఖరీదు కట్టొద్దు, వాళ్ళకి కావాల్సిన ఇయ్యొద్దు, వాళ్ళకి ఎంఎస్పీలు ఇవ్వద్దు, వాళ్ళకి ప్రాపరు రెమ్యునరేషన్ ఇవ్వద్దు. ఎప్పుడైనా ఎన్నికల సమయంలో తప్పకనో ఏదో కారణాలతో ప్రభుత్వాలు నాలుగు పైసలు ఎక్కువ ఇస్తే మీకు నొప్పి. చాలా దారుణం ఇది. ఆర్థిక సూత్రం ఏంటంటే ఏ దేశ ప్రజల చేతిలో అయితే డబ్బులు ఆడతాయో, క్యాష్ ఆడతాయో ఆ ఎకానమీ డెవలప్ అవుతున్నట్టు. Because ప్రజల చేతిలో డబ్బులు ఆడుతున్నప్పుడు వాళ్ళు వస్తు సేవలు కొనుక్కుంటారు. వాళ్ళు వస్తు సేవలు కొనుక్కున్నప్పుడు ప్రొడక్షన్కి డిమాండ్ పెరుగుతుంది, ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెంచడానికి వర్క్ ఫోర్స్ అవసరం అవుతుంది, ఉపాధి పెరుగుతుంది. ఇది ఎకనామిక్స్. అమెరికాలో ఒబామా అధికారంలోకి వచ్చినప్పుడు ఎకానమీ డోల్డ్రమ్స్లో ఉన్నప్పుడు ఉన్న కాస్త డబ్బులు ఒబామా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పంప్ చేశాడు. కొత్త రోడ్లు వేశారు, బ్రిడ్జిలు కట్టారు. చాలా చోట్ల మిషిగన్ లాంటి చోట్ల పాత స్కూల్ భవనాలు పడగొట్టి కొత్తవి కట్టారు. ఎందుకంటే సిమెంట్కి స్టీల్కి డిమాండ్ పెరుగుతుంది, ప్రొడక్షన్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, డబ్బులు జనరేట్ అవుతాయి, అది పర్క్యులేట్ అవుతుంది. జనాల చేతిలో డబ్బులు ఆడినప్పుడు వ్యవస్థ ప్రాపర్గా నడుస్తుంది. మీరు ప్రజల చేతిలో డబ్బులు ఉండొద్దు అనుకుంటున్నారు. మీరు ఈ దేశ డెవలప్మెంట్లో మీరు భాగస్వాములు కావాలంటే మీ అర్థం గవాయి గారు, సుబ్రహ్మణ్యం గారు, నారాయణమూర్తి గారు, మీరు వెట్టి చాకిరీ చెయ్యాలిరా బడవల్లారా అంటున్నారు.
ఇది కండెమ్నబుల్. అండ్ చాలామంది మేధావులు, అర్బన్ లిటరేట్ సిటిజన్స్, ఇంటర్నెట్లో ఉద్యమాలు చేసేవాళ్ళు, ఫేస్బుక్లలో ఫేస్బుక్ నిరసనకారులు, సుప్రీంకోర్టు బ్రహ్మాండంగా మాట్లాడింది, ఉచితం ఎందుకు ఇస్తారండి, ఉచితాలు ఎవరి డబ్బులండి, అదేదో వీళ్ళ వీళ్ళ ఇంటికి కన్నాలేసి వీళ్ళ దగ్గర డబ్బులు లాక్కుని వాళ్ళకి ఇస్తున్నట్టు. ఈ మైండ్ సెట్ కరెక్ట్ కాదు. నాన్ ప్రొడక్టివ్ పనులకి ఇచ్చే ఉచితాలు, వాటి మీద చర్చ అనేది అవసరమే. ఎనీ ఎనీథింగ్ భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడైనా ఏ విషయం మీదనే చర్చ చేయొచ్చు, తప్పేం కాదు. కానీ దాని మోటివ్ ఏందనేది ఇంపార్టెంట్. ఎందుకు చర్చ చేయాలనుకుంటున్నారు అనేది ముఖ్యం. సో ఈరోజు నేను ఆలోచన పరులకి, విఘ్నులకి నేను చెప్పేది ఏంటంటే, సుప్రీంకోర్టు మాటల వెనకాల, నారాయణమూర్తి మాటల వెనకాల, సుబ్రహ్మణ్యం మాటల వెనకాల, వాళ్ళని మద్దతు వాళ్లకు మద్దతు ఇస్తున్న ఎంతోమంది మాటల వెనకాల అసలు సిసలు ఉద్దేశం మెజారిటీ ప్రజలు ఎప్పుడు కూడా పావర్టీలో ఉండాలి. వాళ్ళు నిరంతరము తమ నోటికి చేతికి మాత్రమే ఆ విషయాలు మాత్రమే వాళ్ళు మాట్లాడాలి, పెద్ద విషయాలు వాళ్ళు మాట్లాడొద్దు, చూడొద్దు, అసలు ఆ దృష్టి కూడా పోవద్దు అని కోరుకుంటున్నారు. ఇది దారుణం అండ్ దీన్ని ఖచ్చితంగా ఖండించవలసిందే, వాస్తవాలు మాట్లాడవలసిందే. కొంచెం లోతుగా, అంటే when we don't have a personal agenda or motive, విషయాలు అర్థమవుతాయి. సో అట్లాంటి ఒక నిజాయితీ గల సమాజము తయారు కావాల్సిన అవసరం అయితే ఉన్నది. Thank you.